రెండేళ్లుగా రష్యాతో సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ తన పోరాట వ్యూహాన్ని మార్చాలని చూస్తోంది. రష్యా భూభాగంలో మరింతగా చొచ్చుకెళ్లేలా దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణులను ప్రయోగించాలని ఉక్రెయిన్ ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు స్టార్మ్ షాడో క్రూజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందించేందుకు బ్రిటన్ ఆమోదం తెలిపినట్లు వార్తలొస్తున్నాయి. కీవ్కు వీటిని వాడటానికి అనుమతిస్తే పాశ్చాత్య దేశాలు తమతో నేరుగా యుద్ధం చేసినట్టేనని రష్యా అధ్యక్షుడు పుతిన్ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో తాజా పరిస్థితులు అణుయుద్ధానికి దారితీసే అవకాశాలున్నాయని అంతర్జాతీయ మీడియా ఆందోళన వ్యక్తం చేసింది. రష్యా ఉక్రెయిన్ మధ్య రెండేళ్లుగా కొనసాగుతున్న యుద్ధం నానాటికి మరింత తీవ్రతరమవుతోంది. ఒకవైపు రష్యన్ బలగాలు ఉక్రెయిన్ ప్రాంతాలపై క్షిపణులతో భీకర దాడులు చేస్తుంటే వాటికి దీటుగా ఉక్రెయిన్ సైన్యం రష్యాలోని ప్రాంతాలపై భారీ ఎత్తున డ్రోన్లతో విరుచుకుపడుతోంది. ఈ నేపథ్యంలో తమ యుద్ధ పోరాట తీరును మార్చాలని ఉక్రెయిన్ యోచిస్తోంది. రష్యా భూభాగంలో మరింతగా చొచ్చుకెళ్లేలా దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణులను ఉక్రెయిన్ సైన్యం ఉపయోగించాలని చూస్తుందని అంతర్జాతీయ మీడియాలో కథనాలు రావడంతో ఇరు దేశాల మధ్య పరిస్థితులు మళ్లీ ఉద్రిక్తంగా మారాయి. రష్యా దాడుల సామర్థ్యాన్ని పరిమితం చేయాలని ప్రయత్నిస్తున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తమకు అత్యాధునిక ఆయుధాలను అందించాలని కొన్ని నెలలుగా పాశ్చాత్య దేశాలను అభ్యర్థిస్తున్నారు. స్టార్మ్ షాడో క్రూజ్ మిసైళ్లను ఇవ్వాలని జెలెన్స్కీ ఆయా దేశాలను కోరారు. ఈ నేపథ్యంలో స్టార్మ్ షాడో క్రూజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందించేందుకు బ్రిటన్ ఆమోదం తెలిపినట్లు కథనాలు వస్తున్నాయి. ఉక్రెయిన్ ఈ క్షిపణులను వాడితే మాత్రం రష్యా స్పందన అంతే తీవ్రంగా ఉండొచ్చనే తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. యుద్ధం మరింతగా పెద్దదయ్యే అవకాశం ఉందని హెచ్చరికలు వస్తున్నాయి. స్టార్మ్ షాడో అనేది దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణి. స్టెల్త్ టెక్నాలజీతో రూపొందించిన ఈ క్షిపణిని గాల్లో నుంచి ప్రయోగిస్తారు. దీన్ని బ్రిటన్, ఫ్రాన్స్ సంయుక్తంగా 1994లో అభివృద్ధి చేశాయి. వీటికి 155 మైళ్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉంది. అయితే వీటిని ఇతర దేశాలకు ఇవ్వడంపై కొన్ని పరిమితులు ఉన్నాయి. Missile technology control regime MTCR ప్రకారం అవి ఛేదించే రేంజ్, మోసుకెళ్లే పేలోడ్ సామర్థ్యం ఆధారంగా ఈ క్షిపణులను విదేశాలకు ఎగుమతి చేయడంపై ఆంక్షలు ఉన్నాయి. అయితే అదేమీ అధికారిక కట్టుబాటు కాదు. సభ్య దేశాల మధ్య ఒక అవగాహన కోసం పెట్టుకున్న నిబంధన మాత్రమే కావడంతో ఆ నియంత్రణను ఖచ్చితంగా పాటించాలని ఏమీ లేదు. దీంతో ఈ మిసైళ్లను ఉక్రెయిన్కు అందించేందుకు బ్రిటన్ ఆమోదం తెలిపినట్లు వార్తా కథనాలు చెబుతున్నాయి. ఉక్రెయిన్ ఈ దీర్ఘశ్రేణి క్షిపణులను వాడితే రష్యా స్పందన అయితే తీవ్రంగా ఉండొచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. రష్యా భూభాగంలో పాశ్చాత్య దేశాలకు చెందిన అధునాతన ఆయుధాలు వాడటంపై పరిమితి ఉంది.
కీవ్ ఈ క్షిపణులు ప్రయోగిస్తే మాత్రం పరిస్థితులు చేజారే అవకాశం ఉంది. అప్పుడు మాస్కో అణ్వాయుధాలను వినియోగించడం గురించి ఆలోచించొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో పాశ్చాత్య దేశాలకు రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ రెడ్ లైన్ విధించారు. కీవ్కు వీటిని వాడటానికి అనుమతిస్తే మాత్రం పాశ్చాత్య దేశాలు తమతో నేరుగా యుద్ధం చేసినట్లేనని పుతిన్ హెచ్చరికలు జారీ చేశారు. ఇదే జరిగితే యుద్ధ స్వభావాన్ని, పరిధిని మరింత పెంచే అవకాశం ఉందన్నారు. తమ ప్రాంతీయ సమగ్రతను కాపాడేందుకు అణ్వాయుధాలు వాడేందుకు వెనకాడబోమని గతంలోనే పుతిన్ తీవ్ర హెచ్చరికలు చేశారు.